దీన్ని బట్టి పనిష్మెంట్. పనిష్మెంట్ అంటే గట్టిగా మందలించడం. ఏదో మొత్తం నేను నేను అక్కడ పనిచేసిన ఇరవై రెండు సంవత్సరాల్లో కూడా అతన్ని రిజైన్ చేయమనమన్న సందర్భాలు రెండే నేను నాకు తెలిసి. ఇంకేంటన్నా ఇలాగైతే ఎలాగయ్యా, ఇలాగైతే ఎలాగయ్యా, ఇలా చేస్తే అట్లాగా అంటే రియలైజేషన్ అది ఇచ్చేవారు. అంటే ఇది ఇది హ్యూమన్ రిసోర్సెస్ మేనేజ్మెంట్ కు సంబంధించి అనుభవం ఇదన్నమాట.
ఒక రైతు బిడ్డగా వచ్చి ఇప్పుడు ఒక వ్యవస్థను నిర్మించి అనేక రంగాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు రామోజీరావు. మన రామోజీ ఫిలిం సిటీ గురించి మాట్లాడుకుంటే ఎంత చెప్పినా తక్కువేమో. ఎన్నో సినిమాలు అక్కడ చేస్తుంటారు, ఎన్నో సెట్టింగ్లు వేస్తూ ఉంటారు. ఇక ఈనాడు దినపత్రిక గురించి కావచ్చు, ప్రియా పచ్చళ్ళ గురించి కావచ్చు, ప్రతిదీ ఏది స్థాపిస్తే దాంట్లోనే ఒక మైలురాయి సాధించడం ప్రతి ఒక్కరికి సాధ్యం కాదేమో. అందరూ అనుకుంటారు కష్టపడితే సాధిస్తామా అని ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది. అంటే కష్టపడితే ఏది సాధించలేనిది ఏది ఉండదు అనేది నిరూపించినటువంటి వ్యక్తి రామోజీరావు. ఏమంటారు?
అవును అవునమ్మా. మామూలుగా మనం ఏదో సినిమాల్లో చూస్తాము, ఏదో అలాగలా ఓ మూడు గంటల్లో చాలా మలుపులు చూస్తాం, కానీ ఇవంతా అవి రీల్స్. ఇది రియల్ గా మన ముందున్న సక్సెస్ స్టోరీలన్నీ ఇన్స్పైరింగే కదా. ఇప్పుడు ఆయన ఆయన అటు పత్రిక పెట్టడానికి, ఈనాడు పెట్టడానికి కూడా కారణం చెప్పేవారు. ఎందుకంటే మొట్టమొదట ఆయనది చిట్ ఫండ్స్, తర్వాత ఈ call gas, cooking gas distribution ఉండేదట మొట్టమొదట. ఈయన ఈ వ్యాపారాల గురించి షిప్ షిప్ బ్రేకింగ్, ఈ ఈ పాత ఓడలు కొన్ని వాటిని ఆ దాన్ని విడగొట్టి పనికొచ్చే భాగాలు అమ్ముకునే ఆ వ్యాపారం ఉండేదట అప్పట్లో. దానికోసం ఆయన తరచూ విశాఖపట్నం వెళ్ళేవారు. విశాఖపట్నం అప్పుడు ఈనాళ్ళు లేనప్పుడు అక్కడికి విశాఖపట్నం వెళ్ళే దినపత్రికలు మధ్యాహ్నం రెండు గంటలకు వెళ్ళేవాట. విజయవాడలోనే అప్పుడు పత్రికలకి విజయవాడ రాజధాని. ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి, విశాలాంధ్ర, ప్రజాశక్తి, ఆంధ్రప్రభ ఈ పేపర్లు ఇవంతా ఏంటంటే పొద్దున్న ట్రైన్లో వేసేవారు. మధ్యాహ్నం రెండు గంటలకి ఆ ఏ పన్నెండు గంటలకు అక్కడికి వెళ్తే డిస్ట్రిబ్యూషన్ అయ్యి ఇంటికి వెళ్ళి డిస్ట్రిబ్యూషన్ వచ్చి రీడర్ పాయింట్కి వెళ్ళేటప్పటికి రెండు మూడు అయ్యేదట. ఈయన అక్కడ ఏదో హోటల్లో ఉండేవారు. మధ్యాహ్నం రెండు గంటలకు పేపర్ చదవడం ఏంటి ఈ ఆలోచనతోటి అసలు ఇంత దూరంగా ఉన్న చోట ఇక్కడే పత్రిక పెట్టి ఎందుకు పెట్టకూడదు అన్న ఆలోచనతోటి విశాఖపట్నంలో ఈనాడు ప్రారంభమైంది. అంటే ఇదంతా నీడ్ బేస్డ్, ఊరికే ఒక ఒక ఐడియలిస్టిక్ గా ఇలా పెడదాము అని అనుకున్న దానికంటే నీడ్ బేస్డ్ అంటే దాని సస్టైనబిలిటీ ఎక్కువ కదా. ఇంకా అక్కడి నుంచి దాని లోతులకి వెళ్ళారు. ఆ ఆ జర్నలిజం అట్లా కాదు, నేను ఇంత ఇంతకు ముందు చెప్పినట్టు ప్రజల పర్స్పెక్టివ్ నుంచి అట్లాగా డెవలప్ అవుతూ వచ్చింది.
కానీ మనవలకి కూడా దారి చూపించినటువంటి వ్యక్తి అంటే ఈనాడు సంస్థల్లో అనేక సంస్థలు మళ్ళీ తీసుకొచ్చి ఈనాడు అభిరుచి కానీ ఈ విధంగా తీసుకొచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్క సంస్థని ఇచ్చారు.
అవును అవును
తండ్రి కళ్ళ ముందే బిడ్డ చనిపోతే ఏ విధంగా ఉంటుందో కూడా ఆ బాధను కూడా దిగమింగారు సుమన్ గారు చనిపోయినప్పుడు. ఇవన్నీ కూడా తట్టుకొని ముందుకు నడిచారు.
అవును అవును.
కొంతకాలం నుంచి రాజకీయ ఒత్తిళ్లు కావచ్చు, లేదంటే కనుక ఆ మార్గదర్శి సంస్థలకు సంబంధించినటువంటి ఒడిదుడుకులు కావచ్చు మనం చూసాం. ఇవన్నీ కూడా నిలబడి ఒక స్ట్రాంగ్ పర్సన్గా మనం చూసాం. పద్మ విభూషణ్ అందుకున్నటువంటి వ్యక్తి. ఇప్పుడు ఎంతో మంది ప్రముఖులు ఎక్స్వేదికగా స్పందిస్తూ ఉన్నారు, లేని లోటు తీరలేంది అంటే చెప్తూ ఉన్నారు. ఇంతమంది రాజకీయ, సినీ, పారిశ్రామికవేత్తల్లో ఒక మంచి పేరు సంపాదించుకున్నారు. ఇటువంటి పర్సన్ మళ్ళీ మనకి ఎక్కడైనా కనిపిస్తారనుకోవచ్చా ఏ రంగంలోనైనా?
చెప్పలేమమ్మా. అంటే బహుముఖ రంగాల్లో ఇప్పుడు ఫోకస్డ్ ట్రెండ్ కూడా, సమాజంలో ఉన్న ట్రెండ్ కూడా మారిపోయింది. ఎట్లాగంటే ఆయనేమో మల్టీ అంటే డైవర్సిఫైడ్ యాక్టివిటీస్ లోకి ఆయన వెళ్ళారు. అది ఆ స్ట్రాంగ్ విల్లు, ఆ పట్టుదల, ఆయనకున్న టీము, ఇదంతా ఇదైంది. కానీ ఇప్పుడున్న ధోరణి అట్లాగా లేదు. అంటే ఫోకస్ ఏదో ఒకదాని మీదకి వెళ్ళి ఎంత పైకన్నా వెళ్ళే ఇది. కాకపోతే అటువంటి పరిస్థితుల్లోనే ఈయన వచ్చారు. మరి ఈయన డైవర్సిఫైడ్ యాక్టివిటీస్ లోకి ఎలాగ వెళ్ళారో ఏమో, రావచ్చు ముందు ఎవరైనా. కానీ ఆశ అయితే కనిపించట్లా అంత అంత పట్టుదల అంత. ఎందుకంటే రిజల్ట్ సాయంత్రానికి వచ్చేయాలి, ఆ ధోరణిలో ఆ సమాజంలోకి వెళ్ళిపోతున్నాం మనం. అటువంటప్పుడు అంత కష్టపడడం, అంత డిటర్మినేషన్ ఏమో.
ఎంతో మంది జర్నలిస్టులకి అనుభవం, అక్కడి నుంచి ట్రైనింగ్ ట్రైనింగ్ కూడా నేర్చుకుని చాలా మంది వచ్చున్నారు. మీడియాలో ఇప్పుడున్నటువంటి జర్నలిస్టులు చాలా మంది అక్కడి నుంచి ఆయన దగ్గర నుంచే జర్నలిజం నేర్చుకొని ఇప్పుడు ఏ ఏ స్థాయిలో ఉన్నారో కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ నవీన్ గారు, ఎవరైనా ఒక రంగాన్ని ఎంచుకుంటే దానిలోనే ముందుకెళ్ళడం మనం చూస్తుంటాం, ఇంకా పై పైకి వెళ్ళడం, అది సినీ రంగంలో కావచ్చు లేదంటే మీడియా రంగంలో కావచ్చు. కానీ రామోజీరావు తీసుకున్నటువంటి డెసిషన్స్ ఒకటి ఈనాడు పత్రిక, మరొకటి చిట్ ఫండ్స్, మరొకటి ప్రియా పచ్చళ్ళు. ఈ విధంగా ఒకదానికొకటి పొంతన లేకుండా దేనికదే వేరు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేరే వేరే రంగాలు, వేరే వేరే సంస్థలు, అన్నిట్లో కూడా నిలదొక్కుకొని ఏ విధంగా ప్రజలకు చేరువవుతాము, ఏ విధంగా నిలబడతాము, వీటన్నిటి నుంచి ఇప్పుడున్నటువంటి జనరేషన్ నేర్చుకోవాల్సిన అంశాలు ఏంటే ఏం చెప్తారు?
అదేనమ్మా, అంటే need based sustainability, need based sustainability పని చేస్తూనే ఉండాలి. ఒక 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 సందర్భంలో ఈనాడు ట్యాబ్లాయిడ్ ట్యాబ్లాయిడ్స్ వచ్చినప్పుడు కలర్ కలర్ పేపర్స్ తీసుకొచ్చారు.
ఉమ్.
అప్పుడు ఒక మీటింగ్ లో నేను ప్రశ్న అడిగాను చైర్మన్ గారిని, ఆయన చైర్మన్ గారు అంటాం మేమంతా ఆయన్ని, ఇది సార్ ఇప్పుడు కలర్ పేపర్ వల్ల ఖర్చులు పెరిగిపోతాయి, కలర్ పేపర్ ప్రయోజనం ఏంటి, దీని అవసరం ఉన్నదా అని కొంచెం నాకు రేటు పెరుగుతుంది, భారం పడుతుంది కదా కొనుక్కునే వాళ్ళ మీద, చందాదారుల మీద అన్నది నా ప్రశ్న.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికి ఆయన చెప్పింది ఏంటంటే టెక్నాలజీ ఇప్పుడు అని, ఇప్పుడు అప్పుడు ఆయన టీపాయ్ మీద ఉన్న పేపర్ తీశారు, అప్పటికి బ్లాక్ అండ్ వైట్ పేపర్, ఇంకా డమ్మీలు ట్రయల్ జరుగుతున్నది అనమాట. చూసి ఏదో వరి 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 పైరు వరి కుంకలకి ఒక ఒక పురుగు పట్టింది, అగ్గి తెగులు అంటారు.
<laughs>
ఆ వార్త చూసి ఏమయ్యా ఇది ఇది చూడండి, ఓ నల్లటి మచ్చ ఉన్నది, దీనిలో ఈ ఫోటో ఏమీ చెప్పదు కదా, మనం కమ్యూనికేట్ చేయలేం కదా, అదే కలర్ లో ఉంటే బాగా తెలుస్తుంది కదా అన్నారు. అంటే నీడ్ బేస్డ్ అక్కడ రైటే పెరుగుతుంది టెక్నాలజీని మనం.
ఫోన్ దీంతో క్లోజ్ చేస్తున్నా.
Right right right.
రైట్, మనం చూస్తున్నాం ఈరోజు ఉదయం మీడియా మొగలని చెప్తున్నటువంటి చెప్పుకునేటువంటి రామోజీరావు కన్నుమూశారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఆయన తుది శ్వాస విడిచారు. ఇప్పటికే చాలామంది సినీ రాజకీయ ప్రముఖులు కూడా ట్విట్టర్ వేదికగా, ఎక్స్ వేదికగా కూడా సంతాపం తెలియజేస్తున్నారు. ఆయన లేని లోటు తెలుగు చిత్ర పరిశ్రమకే కాదు, మీడియా పరిశ్రమ కూడా ఆయన లేని లోటు మిగిలిపోతుందంటూ కూడా సీఎంల దగ్గర నుంచి సినీ రాజకీయ ప్రముఖులందరూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి, ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి ట్వీట్స్ మనం చూస్తూ ఉన్నాం. మనతో మాట్లాడడానికి యాక్టర్ కరాటే కళ్యాణి గారు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే అండి కళ్యాణి గారు. హలో
చెప్పండి. నమస్తే.
కళ్యాణి గారు, ఒక బ్యాడ్ డే అని చెప్పొచ్చేమో, అది మీడియాకైనా కావచ్చు, లేదంటే కనుక చిత్ర పరిశ్రమకైనా కావచ్చు.
అవునండి, అవును అవును.
ఏ విధంగా చూస్తారు ఆయన లేని లోటు?
అది ఎవరు పూడ్చలేందండి. ఒక మహానుభావుడు మహాభినిష్క్రమణం అని చెప్తాను. ఆయన వెళ్ళిపోయారంటేనే కొంచెం అందరూ కళ్ళు చెమరుస్తున్నాయి. ఎన్నో వందల వేల మందికి ఉపాధి కల్పించారు, లక్షల మందికి ఉపాధి కల్పించారు కొన్ని సంస్థల్లో. ఒక సినిమా ఇండస్ట్రీలో అయితే కొన్ని వేల మంది ఆర్టిస్టులు బయటకు వచ్చారు, లక్షల మంది బయటకు వచ్చారు టెక్నీషియన్స్. రామోజీ ఫిల్మ్ సిటీలో ఒక అడుగు పెట్టి ఒక టెక్నీషియన్ గా రూపుమార్ అంటే రూపాంతరం చెంది అన్ని విధాలుగా వాళ్ళు క్యాపబుల్ అంటే మీరు ఎక్కడ పనిచేశారండి అని అడిగితే మయూరి సంస్థల్లో ఈనాడు రామోజీ మన రామోజీలో పనిచేసామండి అంటే వాళ్ళు perfect makeup man, perfect hair stylist అయిపోతారు అన్నది ఒక్కరికే అన్ని వస్తాయని కూడా నమ్మి మేము ఎవరైనా అసిస్ట్ మా మాకు పర్సనల్ మేకప్ మ్యాన్స్ కానీ ఎవరైనా తీసుకెళ్లాలంటే మీరు ఈటీవీలో చేశారని అడుగుతాం ఫస్ట్ మాట. అక్కడ చేశారు అంటే అంత పర్ఫెక్ట్ అని, అంటే ఒక టెక్నీషియన్స్ గురించి చెప్తున్నాను. అలా ఆర్టిస్టుల విషయంలో చూస్తే ఈ రోజు మనం ఎంతో సూపర్ స్టార్, మనందరికీ ఇష్టమైన పాన్ ఇండియా స్టార్ అయినటువంటి మన ఎన్టీఆర్ గారు బాలరాముడుగా ఆయన సంస్థలోనే, అలా ఎంతో మంది తరుణ్ దగ్గర నుంచి ఎంతమందినండి ఆయన బయటికి తీసుకొచ్చారు. ప్రతి ప్రతి ఇప్పుడు ఇప్పుడు మనం చెప్పుకునే ఈ కమేడియన్స్ అందరూ కూడా జబర్దస్త్ రూపంలో ఎంతమంది బయటకు వచ్చారు.
అవును అవును
ఇంతమంది మేమందరం కూడా, నేను విధి దగ్గర నుంచి చేశాను. రామోజీ ఫిల్మ్ సిటీలో షూటింగ్ అంటే సంతోషం, అక్కడికి వెళితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ప్లెజెంట్ గా అనిపిస్తుంది మనకి. అక్కడ వాళ్ళ ఫుడ్ కానీ మనకి ఏం లేదు అనడానికి లేకుండా అంత బాగుంటుందండి. ప్లస్ టైం వన్ అంటే ఫస్ట్ డేట్ కి మనకి చెక్ వచ్చేస్తుంది.
అంటే భరోసాతో మనం పనిచేసాం ఒక ఐదు రోజులు ఆరు రోజులు అంటే అందరికన్నా ఎక్కువ ఇస్తారు. అలాగే బయట కన్నా కూడా ఒక రూపాయి ఎక్కువ వస్తుంది. అంటే కొంతమంది ఆర్టిస్టులు మరి ఎలా మాట్లాడుకున్నా మేమైతే మాత్రం నేను ఫేస్ చేసింది చెప్తున్నాను. నేను ఈ క్యాష్ ప్రోగ్రామ్ కానీ, వావ్ ప్రోగ్రామ్ కానీ, ఆలీతో సరదా కానీ, ఏదైనా ప్రోగ్రామ్ ఈటీవీలో వస్తున్న ప్రోగ్రామ్ ఏదైనా నేను చేసిన ప్రోగ్రామ్స్ లో నేను వెళ్ళిన గెస్ట్ గా వెళ్ళిన వాటికి నేను అడిగిన దానికన్నా ఒక ఒక ఎక్కువగా అమౌంట్ తగ్గిపోకుండా ఒక ఐదు పదివేలు తగ్గుతాయి తప్ప మహా అయితే సగానికి సగం ఇస్తామని బయట వాళ్ళు మాట్లాడతారు. ఫిల్మ్ సిటీ ఏదైనా షూట్ అంటే మనం భరోసా వెళ్ళిపోవచ్చు. రామోజీ గారి షూటింగ్ అంటే ఒక బయట మనకి ముప్పై వేలే ఇస్తామన్న వాళ్ళు ఇక్కడ యాభై వేలు వస్తుంది మనకి. అంటే అంత ఖచ్చితంగా ఉంటారు పేమెంట్ లో, అంత క్లియర్ గా ఉంటుంది, టైంకి పడిపోతుంది. ఫార్టీ ఫైవ్ డేస్ ముప్పై రెండు మూడు నెలలు జరగదు. మీకు టెలికాస్ట్ అయిన వెంటనే మనకి అమౌంట్ ఉంటుంది, దానికన్నా ముందు కూడా ఉండొచ్చు, చెప్పలేము అక్కడ పరిస్థితిని బట్టి. అంటే చాలా ప్రాంప్ట్ గా ఉంటారు అన్ని విషయాల్లో. వాళ్ళ ఫుడ్ విషయం కానీ ప్రతిదీ మమ్మల్ని తీసుకెళ్ళిన దగ్గర నుంచి వచ్చే వరకు కూడా ఎంత కేరింగ్ గా ఉంటుందో. ఈటీవీ అంటే భరోసా అండి. నెక్స్ట్ ఈనాడు పేపర్ ఎంత పేరు తెచ్చుకున్న పేపర్, ఒక విధంగా జర్నలిస్టులు అందరూ కూడా ఎంతో ఆనందంగా పనిచేస్తారు అక్కడ. ఇప్పుడు ఈనాడులో చిన్న ఆర్టికల్ రావాలంటే చాలా మంది ఆనందపడతారు అందులో వచ్చిందంటే, అది దాచిపెట్టుకుంటారు ఆ క్లిప్పింగ్ అట్లా. ఎందుకు అక్కడ రావడమే వార్త అంటే చాలా మంచిది. ఈటీవీలో అంత తొందరగా ఫోటో రాదు, వార్త రాస్తారు. అలాంటి ఫొటోస్ వచ్చాయంటే ఎంత హ్యాపీ అండి. వాళ్ళు చాలా రేర్గా అంటే పత్రికా విలువలు తెలిసిన వ్యక్తిగా పత్రికల గురించి చాలా అద్భుతంగా ఒక విధంగా న్యూస్, ఈటీవీ న్యూస్ అది పెద్ద సంచలనం అన్ని విధాలుగా. ఎప్పుడండి స్టార్ట్ అయింది, ఫస్ట్ స్టార్ట్ అయిన న్యూస్ లో అండి. ప్లస్ ఎంతో ఎన్నో రకాలుగా ఏ ఏ రంగంలో చూసుకున్న తను ముద్ర వేసి వెళ్ళిపోయారు ఆయన. పచ్చళ్ళ ప్రియా పచ్చళ్ళు ముద్ర వేశారు, మార్గదర్శి చిట్ ఫండ్ అందులో ఒక ముద్ర, ఎక్కడ ప్రతి ఒక్కరికి మార్గదర్శి అయ్యారు. ఒక హీరోగా ఎవరైనా పరిచయం అవ్వాలంటే రామోజీ గారి సినిమాలోంచి వచ్చారంటే గ్యారంటీ గ్యారంటీ. అంటే ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా ఆయన ఆయన ముద్ర వేయాలో మన అందరి మధ్య వేసేసారు. ఒక మహా సామ్రాజ్యాన్ని స్థాపించారు రామోజీ ఫిల్మ్ సిటీ అని. అది లోపలికి ఎంటర్ అయితే అక్కడ ప్రతి ఒక్క ఆ సెట్ కావాలన్నా అక్కడ దొరికేస్తుంది. ఒక డైరెక్టర్ లోపలికి వెళ్తే ప్యాకేజ్ తో హ్యాపీగా బయటకు వస్తారు అద్భుతంగా. అసలు ఏ విధంగా మన మనం ఇక్కడ అనుకుంటున్నాం, మనం బాంబే నుంచి కూడా వచ్చి ప్రతిరోజు షూటింగ్స్ అవుతాయి మన వాళ్ళకన్నా ఎక్కువ. అంటే ఎంతవరకు వెళ్ళారు ఆయన, ఎంతవరకు తన తాలూకా ముద్ర వేయగలిగారు. ఒక చిన్న స్థాయి నుంచి మొదలైన ఒక ఒక వ్యక్తి ఒక మహాప్రస్థానం అని అందుకే ఫస్ట్ లోనే అభివర్ణించాను.
ప్రస్థానం అది
ఆయన అద్భుతమైన శక్తిగా రూపాంతరం చెంది ఎంతో కొన్ని లక్షల మందికి ఆయన ఒక అన్నదాత అయిపోయాడండి. నిజంగా ఈటీవీలో వచ్చే అన్నదాత అనే ప్రోగ్రామ్, ఆయన టైటిల్స్ కూడా అంత అద్భుతంగా ఉంటాయి. ఏదైనా మన తెలుగు మాస్టారు బాలు గారు తెలుగు మాస్టర్ అవటానికి కారణం రామోజీ గారే కదా. ఆయన పాడుతా తీయగాలో అద్భుతంగా ప్రతి ఒక్కరికి అది ఎన్ని దశాబ్దాలు సాగింది.
అవును.
ఆ ఆలీతో సరదాగా ఎన్ని నవ్వులు పూయించారు. అలాగే ఎంతమందితో ఆయన అంతరంగాన్ని అంటే అన్ని విధాలుగా ఆవిష్కరింపజేశారు ప్రతి ఒక్కరిది.
ఆ ఒక వావ్ అనే ప్రోగ్రామ్, ఒక ఇంటెలిజెన్స్ గురించి మన తాలూకా జీకే క్వశ్చన్స్ అన్ని బయటకు అన్ని అన్ని రకాలుగా ఏది చూసినా అందులో సీరియల్స్
ఏ ప్రోగ్రామ్ చెప్పుకుంటే దానికి అదే హైలైట్ అనమాట. ప్రతి ఒక్కటి కూడా ఒకటి ఒకటి సంబంధం లేకుండా మీరు చెప్పినటువంటి సీరియల్స్ విషయానికి వచ్చినా సరే అంతరంగాలని అవి ఎట్లా ఐకాన్ మార్క్ కింద ఉండిపోయాయి ఇప్పటికీ కూడా సీరియల్స్ ఆ జనరేషన్లో ఉన్న వాళ్ళకి మా జనరేషన్లో ఉన్న వాళ్ళకి కూడా.
హైలైట్ అసలు అంతే అంతే మళ్ళీ అవును. ఏమంటే అంతరంగాల పాట ఇప్పటికీ ప్రతి ఒక్కరు పాడతారు, ప్రతి ఒక్కరు అంతరంగాల పాట, అన్వేషిత అంతరంగాలు.
ఉమ్,
మా చిన్నప్పుడు ఇవన్నీ ఇవన్నీ మా చిన్నప్పుడు మేము చిన్నప్పుడు ఫస్ట్ ఆ పాట వినిపించగానే వెళ్ళిపోయి కూర్చుని పోవాలి, వచ్చేస్తుంది వచ్చేస్తుంది అంటే మా అంత మార్క్ అనమాట.
ఉమ్,
ఆ సాంగ్స్, మ్యూజిక్, ఆ కంపోజిషన్ ఆయనకున్న టేస్ట్ అండి అది, ఆయన టేస్ట్.
ఉమ్,
ఆ ప్రతిదీ మయూరి అనే ఆ పురివిప్పి నెమలి వస్తేనే ఒక రకమైన పులకింత వస్తుంది. ఆ మురి అంటే నెమలిని చూస్తే మనకి ఎట్లా ఆనందంగా అనిపిస్తుంది ఆడుతుంటే, ఆ స్క్రీన్ పైన కూడా అలా అనిపించేది అనమాట.
ఉమ్.
అద్భుతం అసలు నిజంగా, అసలు చెప్పడానికి ఇంకా ఆయన మహా మహా అంటే అన్ని విధాలుగా ఒక మహానుభావుడు వెళ్ళిపోయాడు అంతే. ఇంకా ఇలాంటి మంచి వాళ్ళకి ఇంకా పూర్ణాయుష్యు అంటే ఎనభై ఏడు సంవత్సరాలు, ఇంకా ఆయన వంద సంవత్సరాలు ఉంటే బాగుందని ఫీల్ అయ్యి ప్రతి ఒక్కరు ఫీల్ అయ్యే వ్యక్తి అండి, అయ్యో వెళ్ళిపోయారే అని.
ఎనభై ఎనిమిది. ఉమ్, ఉమ్,
ఎందుకంటే ప్రతి మనిషి వెళ్ళిపోవాల్సిందే, ఎవరు ఉండిపోం మనం ఇక్కడ, ఎవరైనా వెళ్ళిపోతాం సమయం వస్తే, మన టైం దాకా మనం ఉంటాం.
ఉమ్. అవును.
కానీ పూర్ణాయుష్తోనే చక్కగా ఆయన అన్ని అనుభవించి సంపూర్ణంగా అన్ని విధాలుగా ఆయనకంటూ ఏమేమి చేయాలో అన్ని చేసి అందరికీ అన్ని అమర్చేసి మహారాజు వెళ్ళిపోతారు చూసారండి, వెళ్ళిపోతారు అన్ని రకాల హంగులతో.
ఉమ్,
ఆ ఫిల్మ్ సిటీ వెళ్ళినప్పుడంతా ఆయన ఇల్లు చూస్తే కోటలాగా పైన ఆయన, ఆ ఎవరికైనా పెట్టాలన్నా కూడా ఆయనేనండి.
ఉమ్, ఉమ్,
పట్టు చీరలు పెట్టి ఏదైనా ఫంక్షన్స్ చేస్తే సీరియల్ నటులు అందరినీ పిలిపి
ఉమ్. ఎవరికైనా సమస్య వచ్చి ఇది మా సమస్య అంటే ఆదుకోవడంలో కూడా ముందుంటారంట కదా, వారి సమస్యను తీర్చడంలో కానీ సాయం చేయడంలో కానీ.
ఆ ఆయన దరి అవునండి, ఆయన వరకు వెళ్ళిందంటే మాత్రం అంటే ఫస్ట్ ఆయన ఎవరికైనా ఎలాంటి టెక్నీషియన్ కైనా ఎవరికైనా అందులో పనిచేసే సంస్థలు, ఈనాడు సంస్థలు గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని ఉంటుంది కదా, ఆ ఈనాడు గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ లో ఎవరికైనా ప్రాబ్లం వచ్చిందని కానీ ఎవరైనా ఆర్టిస్ట్ ఇబ్బందులు ఉన్నారు ఏదైనా ఆయన వరకు వెళ్ళాలి.
ఉమ్, ఉమ్.
ఆయన ఆయన బిజీ స్కెడ్యూల్లో ఆయన ప్రాబ్లమ్స్ ఆయన ఎన్నో ఉంటాయి కదా తలమునక మన.